హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా కోడలు వంకాయలు, బచ్చల కూర ఇవన్నీ ఆర్గానిక్గా పండించాను కదా, కోసుకుంటుందండి. తనకు చాలా ఇష్టం. ఈసారి మళ్ళీ వచ్చేటప్పటికి నారు ఎంత నారు వచ్చిందో వంకాయ నారు. అయ్యో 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 అక్కడ ఉన్నాయి.
ఇవి ఇంకా చిన్నగా ఉన్నప్పుడు కోసాను.
కోసుకో, వంకాయ బాగుంటుంది, కోసుకో అవన్నీ కోసుకో. వంకాయ నాని, నువ్వు నేను తెచ్చిన మొక్కలు రా.
కింద బుట్ట కూడా పడుద్ది మళ్ళీ వెనక్కి.
ఇది ఏమో వంకాయ, ఇది వేరు. అదిగో ఇప్పుడు ఇవన్నీ విత్తనాలు వేసాను. అసలు ఎన్ని విత్తనాలు వచ్చి ఎన్ని మొక్కలు వచ్చి చూపిస్తాను.
చూపించు, దగ్గరికి చూపించు.
పావు కేజీకి ఎక్కువ, అర కేజీ తక్కువ ఉంటాయి కదా కదా.
అవునండి.
ఎన్ని ఉంటాయి? ఎన్ని ఉంటాయి?
పెద్ద యూట్యూబరే మీరు.
పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ ఉంటుంది.
అర కేజీకి తక్కువ. పట్టుకో పట్టుకో, బచ్చల కూర కోసుకుంది కదా. ఇదిగో ఇదిగో ఇదిగోండి, మొన్న ఇత్తనాలు వేసాను కదా, చీమలు పట్టుకెళ్ళిపోయినాయి అనుకున్నాను కానీ పట్టుకెళ్ళలేదండి.
ఏది? కింద దిగాడా?
తోటకూరలాగా వచ్చేసింది చూడండి వంగనారు.
బచ్చల కూర ఏదండి ఇదా?
మమ్మీయా నేనా?
నేను వంకాయలు కట్ చేసుకున్నా, పట్టుకెళ్దామా?
ఇదిగో తర్వాత
మనం పట్టుకెళ్దాం.
ఇదిగో బచ్చల కూరకు వస్తుందంట. బచ్చల కూర
ఇక్కడ వరకు కొయ్యాలండి, ఇక్కడికా?
ఇలా కొయ్యి, మళ్ళీ వచ్చేస్తాయి. ఇలా ఇక్కడ చిగురు కొయ్యి, ఇలా కొయ్యి, అలా కొయ్యి, మళ్ళీ వచ్చేస్తుంది.
ఇలా కోసానండి, ఇలా కోసానా?
అలా కోసేయి.
ఆకులాగా
ముదిరిపోయింది అది.
ఈ ఆకులు కూడా ఇలా కొయ్యి,
ముదిరిపోలేదు,
ముదరలే బాగుంది.
అదొకటి.
ఇదిగో చూడు, ఇదిగో ఇదంతా
కొంచెం పురుగు వస్తుందండి, కొంచెం పురుగు పడుతుంది.
మధ్యాహ్నం ఏదో తగిలించుకున్నాను.
పడుతుందా?
కన్నాలు పడిపోయినాయి ఆకులు.
ఇది ఇక్కడ ఇదంతా బాగుంది. ఇది బాగున్నా కదా దగ్గర కొయ్యలైతే ఇదంతా బాగుంది చూడు.
ఉన్నా కదా అదే.
అలా కింద అడుగు కొయ్యకు.
ఇలా కోసానండి,
అలా కోసేయి.
నీకు బతికంతలేదా?
ఇక్కడ కూర్చుని కొయ్యి.
కట్ చేస్తున్నానండి.
కట్ చేసేయి.
బట్టలు ఎలా వండుకుంటావు?
బచ్చలి
కందా బచ్చలు బాగుంటుంది, పప్పు బచ్చలు కూడా బాగుంటుంది.
మనం అయితే తుప్పదైనా వండుకుంటామా?
మేము పప్పు బచ్చలే వండుకుంటాం.
బాగుంటుంది. పప్పు తోటకూరలా అదే గోంగూరలా ఉంటుంది.
అనుకుంటా.
కొంచెం పుల్లగా ఉంటుంది.
గోంగూరలా ఉంటుంది. కట్ చేసే.
తాతేనా? నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఉండు, వెళ్ళిపోదాం ఇంకా.
మెంతుకూర తీసుకెళ్తావా?
టైం అయిపోతుంది.
నిన్ను వదిలేసి డాడీ వెళ్ళిపోతారు. ఇదేంటండి?
మీరు మళ్ళీ వచ్చేటప్పటికి బీరకాయలు కాస్తుంది. ఉన్నాడు అక్కడ ఒక మొక్క ఉంది కొద్దిగా.
ఎక్కడండి అది? కంపోస్ట్ అండి.
ఇదిగో అదిగో కందని బచ్చలి వచ్చిందని వీడియోలో చూపించాను కదా, అది కూడా కోస్తుందన్నమాట.
అయిపోతుందా అయితే?
ఏంటన్నా?
<laughs>
అదే
ఇదేగా చేయొచ్చు.
మొత్తం అందులో పెట్టేసేయ్. ఆ!
ఓకే.
ఆ! ఏది?
చేసేద్దాం.
అబ్బో! బత్తాకాయలు నాని.
బత్తాయికాయలు కూడా కోసుకుందాం.
<laughs>
లేదండి, నాకు అందేంత దాంట్లో లేదు.
మళ్ళీ
గోడ ఎక్కమంటారా?
గోడెక్కేసేయ్. గోడ ఈ నానిని ఎక్కించేయమను.
రామా, నా టైం అయిపోతుంది.
అది అయిందా?
ఇదిగోండి. ఇదిగో.
ఆ! ఆ! అయిందా? ఆ!
అదే
ఇంకా.
ఆ పైన ఉందండి.
మన ఇద్దరం
ఆ పైన ఎక్కడ? అయి యెల్లోగా ఉన్నాయి కొయ్యరాని.
అక్కడ అక్కడ. అదిగో అదిగో పైన ఉంది చూడు.
స్టూల్ ఎత్తే మన
ఇదిగోండి ఇప్పుడు బత్తాకాయలు కోసుకుందాం.
గోడకి తీసి అమ్మో జాగ్రత్త.
అబ్బో! చూసుకో నాన్న.
ఏ చెప్పండి ఎక్కడుంది
అదిగో అక్కడ ఉంది.
కలరొచ్చినాయి. కలరొచ్చినాయి.
అదే అదే.
ఇదా?
ఇంగో సురేఖ చూపిస్తా చూడు, నువ్వు కొయ్యి.
ఎస్
నేను వీడియో తీస్తాను. <laughs>
బాగున్నాయి సార్ బస్.
అవుతున్నాయండి ఈ చిన్నగా.
ఇయ్యో చెయ్యి. అది అయింది నాని.
ఇదా?
ఆ! అదయింది.
ఇది అవ్వలేదులే, ఇదే అవ్వలేదు.
ఆ పైనే ఉన్నాయి ఆ గుత్తిలాగా అందులో.
అమ్మమ్మ గారు నేనే అండి.
ఏది? <laughs> అమ్మమ్మ గారు
దొంగ.
దొంగండి, దొంగ వచ్చారు.
పిలుస్తున్నారా? అమ్మమ్మ దొంగ నువ్వేనా?
దొంగ.
ఇదిగో
కాయలు మెత్తగా ఉంటాయి రా చూడు.
ఎన్ని కాయలు పట్టుకెళ్దాం?
చూసుకో.
అన్నీ పట్టుకెళ్ళలేం కదండి.
పడ్డా.
ఇక్కడ ఉన్నట్టున్నాయి
ఏది? ఇయ్యా?
ఆ పైన. అదిగారు అయినాయి అయ్యాయండి చూడండి అవి.
ఆ! ఇది ఈ గుత్తులో ఈ 4 గుత్తులోది ఒకటయింది.
ఇవి నాలుగు ఉన్నాయా?
అదే అక్కడ
ఆ 4 గుత్తులేది అయిందో. అబ్బో!
పర్లేదు.
<laughs> హైదరాబాద్ తీసుకెళ్తానికి. కానీ ఇంకా మరి
ఆ చెయ్యి దగ్గర కూడా ఉన్నాయి, చేతి దగ్గర కరెక్ట్ గా.
వినాయక చవితి వత్తేనే
ఇవా?
ఆ పక్కది, ఆ పక్కది, ఆ పైది చేయి దగ్గర అవి
కానీ ఏది
ఇది ఆల్రెడీ
మొత్తం గుర్తు. ఆ పైన అండి ఇలా ఉన్నది ఆ పై.
ఇదా?
అదే అదే అయిందా?
అయిందా?
కోసేసి
ఆ!
అయ్యో
<laughs> ఈసారి వీడియోలో దశవతాలు కనిపించరు. ఆ! అబ్బో!
చాలా.
ఆళ్ళ మామయ్య గారు హెల్ప్ చేసేస్తున్నారు బుట్టలయి తీసుకొచ్చి. హార్వెస్ట్ ఏమేం చేసావమ్మా సురేఖ? సురేఖ మేడం? <laughs>
ఇదే సురేఖ?
కాయలు నొక్కి చూడరా, మెత్తగా ఉన్నాయి పోయిరా.
ఈ పక్కన, ఈ పక్కన
ఏ పక్కనే?
ఇదా?
ఇదిగో ఇవండి, ఇవి ఉన్నాయి కదా.
అవన్నీ పోయింది.
పైవా? అయ్యి అందరు సర్లే.
కానీ అంత
వినాయక చవితి వస్తే మొత్తం అప్పుడు అయిపోతాయి. ఆ ఒక సింగిల్ కాయ అయినట్టుందని ఆ పక్క చూడు. అది అందా నీకు? అది అది.
అయ్యా అలసాయి చెప్తాను అనుకో.
ఇక్కడే పడిందా?
ఇంకే కొయ్యాలా చెప్పండి.
కొయ్యి మరి.
అవ్వాలి కదా కొయ్యాలంట.
అయినయే, అవ్వపోతుంది. ఇది
నన్ను యూట్యూబర్‌ని చేస్తున్నారు.
చెప్పు, ఏమేమి హార్వెస్ట్ చేసావు?
ఏం చెప్పనండి? బచ్చల కూర, వంకాయ, ఇది వంకాయలు.
వంకాయలు. వంకాయ కాదు.
ఇది ఏంటి బత్తాయి కాయలండి.
ఆహాహా. ఇంకా ముగ్గలేదు, అవే ముగ్గినాయా?
ఇవే ముగ్గాయండి.
హ్యాపీయేనా?
చాలా మా అత్తయ్య గారు ఇలా ఆర్గానిక్‌గా పండిస్తారు. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఆర్గానిక్‌వి మా పాపకు పెట్టడం మాకు చాలా ఇష్టమండి. ఆర్గానిక్‌గా పండించి మా పాపకు పెట్టడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. పచ్చిమిరపకాయలు కూడా.
అన్నయ్య గారు వచ్చారు కదండి, మా ఆడపడుచు గారు వాళ్ళ ఆయన గారు అంతలోనే వచ్చారు. మా అబ్బాయి రైతు బిడ్డ వచ్చాడు. మామయ్య ఎన్నాళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాడో అడుగుతాను అని చెప్తున్నాడు. అన్నయ్య గారు చెబుతున్నారు, వినండి.
నీ వయసు ఏమో 74 అయితే 70 ఏళ్ళ నుంచి చేసేస్తున్నావా వ్యవసాయం?
లేదు, 6 సంవత్సరం బట్టి.
60 సంవత్సరాలు. శబాష్.
ఇప్పుడు ఎంత 74 నీకు? ఆహాహా. ఇగోండి, ఆర్గానిక్గా పండించిన వంకాయలు, బత్తాకాయలు, బచ్చల కూర ఇవన్నీ కోసుకుందండి మా కోడలు. మీరు కూడా ఇలా పంచుతున్నారా? చాలా హ్యాపీగా ఉంది తనకి. తనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.
బాయ్.